నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు forty six acres dot com founder and C E O Adiyapu Santosh Kumar గారు. Hello sir. Sir, మీరు forty six acres తరపు నుంచి సో చాలా మంచి మంచి ప్రాజెక్ట్స్ ఎవరికైతే కస్టమర్స్కి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఇది బెనిఫిట్ ఉంటుంది అనే ఆలోచన ఉండి సో దాన్ని మాత్రం సెలెక్ట్ చేసుకుని వాటిని చాలా బాగా ప్రమోట్ చేసి వస్తున్నారు. అందులో భాగంగా యాదాద్రిలో ఉన్నటువంటి ఫార్చ్యూన్ హైవే, సో ఈ ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్ ఏంటి, ఇది కస్టమర్స్కి ఎంతవరకు ఉపయోగపడుతుంది?
ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్న ఫార్చ్యూన్ హైవే ప్రాజెక్ట్ అనేది దీని యూనిక్ బెనిఫిట్ ఏంటంటే వరంగల్ హైవేకి ఆనుకున్న ఒక mega gated community Y T D approved project అనమాట. ఇది ట్వంటీ ఏకర్స్లో మనం ఫుల్ ఫ్లెడ్జ్ డెవలప్మెంట్స్తో వైటీడీఏ అప్రూవల్ రెరా నెంబర్తో మనం హైవే ఫేసింగ్ ఉన్న ప్రాజెక్ట్ అనమాట ఇది.
ఓకే.
సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఏంటంటే నాకు కొంతమందికి కూడా ఉంటుంది అనమాట, నాకు హైవే ఫేసింగ్లో ఉండే ప్రాజెక్టే కావాలనుకునే వాళ్ళకి, యాదాద్రి లాంటి ఒక ఫేమస్ టెంపుల్ దగ్గర కమర్షియల్ ప్రాజెక్ట్ కావాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ చెప్పొచ్చు. It's a commercial property.
So చుట్టుపక్కల ఉన్నటువంటి హైలైట్స్ ఏంటి సార్? అంటే ప్రాజెక్ట్లోనే ఎలాంటి ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు?
సో ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ అనేది మనకు వరంగల్ హైవే మీద యాదాద్రి, మనం హైదరాబాద్ నుంచి వెళ్ళే వాళ్ళకు రాయగిరి నుంచి వెళ్తారు కదా యాదాద్రికి. సో రాయగిరి దాటిన తర్వాత వచ్చే నెక్స్ట్ ఏదైతే హైవే ఆనుకున్న ప్రాజెక్ట్ అనమాట.
ఓకే.
మన సైట్లో నిల్చొని చూస్తే మనకు టెంపుల్ కనిపిస్తుంది. మ్యాక్స్ ఒక ఫైవ్ మినిట్స్ జర్నీలో యాదాద్రి టెంపుల్ ఉంటుంది. హైవే ఫేసింగ్ మనకు ప్రాజెక్ట్ కాబట్టి జనరల్గా హైవే ఫేసింగ్ ఉన్న ప్రతి ఒక్క ప్రాజెక్టు కమర్షియల్ ప్రాజెక్టే వాస్తవానికి తొందరగా మల్టిప్లై అవుతుంది. అలాంటిది యాదాద్రి టెంపుల్ దగ్గర ఉండడం అది అడిషనల్ బెనిఫిట్ అనమాట. ఎట్లా అంటే యాదాద్రి టెంపుల్ దగ్గర మీరు ఈవెన్ లోపలికి వెళ్ళి కొనుక్కున్నా it will become commercial property. ఎందుకంటే ఇప్పుడు బయట మీరు ఎక్కడ ఇల్లు కట్టినా మీకు నెల కిరాయి వస్తుంది. బట్ వేరే యాదాద్రి టెంపుల్ లాంటి ఒక పర్యాటక కేంద్రం దగ్గర మీరు ఇల్లు కట్టి కనుక రెంట్కి ఇస్తే you will get daily rental. అంటే it's like it use like a lodge లాగా అనమాట. సో చాలామంది పబ్లిక్ డివోటీస్ వెళ్తుంటారు కాబట్టి టెంపుల్కి, సో వాళ్ళు ఖర్చు పెట్టడానికి వెళ్తారు కాబట్టి every day daily five thousand rupees అయినా ఖర్చు పెడతారు అక్కడ హోటల్స్లో. యాదాద్రి దగ్గర మీరు ఒక మంచి హోటల్లో మీరు స్టే చేయాలంటే minimum four thousand to five thousand rupees ఉంది. కొన్ని దేవస్థానం ఈ రూమ్స్ ఉన్నాయి కానీ అందరికీ దొరికే అవకాశం లేదు. సో ప్రైవేట్ వాటికి చాలా డిమాండ్ ఉంది అక్కడ. సో ఈ ప్రై ఇలాంటి ప్రైవేట్ ప్రాపర్టీస్ కొనుక్కొని కనుక మనం రెంట్కి ఇచ్చినట్టు లీజ్కి ఇచ్చినైతే మంచి కమర్షియల్ ప్రాపర్టీ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. వేరే షట్టర్లు వేస్తే ఎంత ఇన్కమ్ వస్తుందో అంతకంటే ఎక్కువ ఇన్కమ్ ఈ డైలీ బేసిస్ ఇన్కమ్ మీద వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చాలామంది తెలంగాణలో ఉన్న వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు కానీ, చుట్టుపక్కల రాష్ట్రాల వాళ్ళు కానీ ఇలాంటి టెంపుల్స్ ఉన్న ఏరియాలో ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళు కమర్షియల్ ప్రాపర్టీలా డెవలప్ చేస్తారు అన్నమాట.
సో ఒకప్పుడు యాదాద్రి వైపు అంటే పెద్దగా ఎవరు తీసుకునేవారు కాదు. ఇప్పుడు యాదాద్రి టెంపుల్ వచ్చింది కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని డెవలప్ చేశారు, టూరిజం స్పాట్ కింద డెవలప్ చేశారు కాబట్టి ఇప్పుడు అవకాశం ఎక్కువ ఉంది. సో ఇది ఒక మరో తిరుపతి కింద మారిపోతుంది కాబట్టి సో ఇన్ ఫ్యూచర్లో ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చుట్టుపక్కల ఎక్కడ తీసుకున్నా బెనిఫిట్ అంటారు.
ఎగ్జాక్ట్లీ. సో అలాంటిది హైవే మీద దొరకడం అనేది డబుల్ బెనిఫిట్ అనమాట.
సో మనకి
మామూలుగా యాదాద్రి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇవాళ మనం ఐదు కిలోమీటర్ల వరకు కొనే పరిస్థితి లేదు. ఎందుకంటే వైటీడీఏ లిమిట్స్లో కమ ప్రాపర్టీస్ లేదు అవకాశము. కొన్ని ఐదు కిలోమీటర్ల తర్వాతనే కొన్ని ప్లేసెస్లో వెంచర్లు వేసేసి అక్కడ లాడ్జెస్ కానీ లేకపోతే కాటేజ్ కట్టి అమ్ముతున్నారు. అలాంటిది మనకు హైవే యాదగిరిగుట్ట దగ్గర ఉండడం ఒక పాయింట్ అయితే, హైవేకి ఆనుకొని ఉంది కాబట్టి సో మల్టీపర్పస్ కమర్షియల్గా ఉపయోగపడే ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు ఇది.
మొత్తం ఆ ప్రాజెక్ట్లో ఉన్నటువంటి హైలైట్స్ ఏంటో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
సో యాజ్ యూజువల్గా వైటీడీ అప్రూవ్డ్ అంటే సేమ్ డిటీసీపీ లాగానే అనమాట, హెచ్ఎండిఏ లాగా. సో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ఆర్చ్, ఎంట్రన్స్ గేటు, మీకు B T roads, underground drainage, electricity, overhead water tank, ప్రతి ప్లాట్కి water connection, children play areas, avenue plantation, full fledged అన్ని డెవలప్మెంట్స్ ఉంటాయి. అంటే ఇమీడియట్గా ఇల్లు కట్టుకునే విధంగా అన్ని డెవలప్మెంట్స్ ఇస్తాము. ఇదంతా ఒక ఎత్తు అయితే మనం మనం సైట్ దగ్గరలో మనం we can build like ఒక కమర్షియల్ ప్రాపర్టీ అనేది. జనరల్గా మనం ఎక్కడ ల్యాండ్ కొన్న ఇల్లు కట్టము, చాలామంది ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఇది మల్టీపర్పస్ ఉపయోగించుకోవచ్చు.
అవును అవును
సో ఫ్యూచర్లో పిల్లల భవిష్యత్తు కోసం మల్టిప్లై అయ్యే ఇన్వెస్ట్మెంట్ లాగా ఒకవైపు, మరోవైపు ఇమీడియట్గా ఇన్కమ్ వచ్చేటట్టు దాన్ని మనం ల్యాండ్ కూడా లీజ్కి ఇవ్వచ్చు, లేదా దాన్ని మనం ఒక కమర్షియల్ టైప్ ఆఫ్ ప్రాపర్టీలా డెవలప్ చేసి కూడా మనం రెంటల్ ఇల్లు తీసుకోవచ్చు.
ఓకే, అంటే లైక్ షాపింగ్ మాల్స్ అలాంటి వాటికి లీజ్కి ఇవ్వడానికి కూడా అవుతుందా?
అవును.
సో ఎన్ని స్క్వేర్ యార్డ్స్ నుంచి అవైలబుల్ ఉంది సార్? అప్ టు ఎంతవరకు ఉంది?
సో దీని దీంట్లో మినిమం సైజ్ వచ్చేసి one eighty three square yards. So దీంట్లో రెండు వందల గజాలు, మూడు వందల గజాలు, ఐదు వందల గజాలు పెద్ద పెద్ద యూనిట్స్ కూడా ఉన్నాయి. సో మినిమం ప్లాట్ సైజ్ వచ్చేసి, మినిమం ప్లాట్ కాస్ట్ వచ్చేసి గజానికి మనం ఇరవై వేల రూపాయలు ఛార్జ్ చేస్తున్నాము. అంటే అప్రాక్సిమేట్ మీకు ఒక నూట యాభై గజాల నుంచి మనం స్టార్ట్ చేస్తే మీకు ముప్పై లక్షల్లో ప్లాట్ వస్తుంది. So one fifty square yards into twenty thousand ముప్పై లక్షలు అవుతుంది. సో ఈ నెంబర్ ఆఫ్ యూనిట్స్ ఎన్ని తీసుకుంటే అంత అమౌంట్. ఈవెన్ బ్యాంక్ లోన్ సదుపాయం ఉంది. ఓపెన్ ప్లాట్ కొనడానికైనా బ్యాంక్ లోన్ వస్తుంది, మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్న బ్యాంక్ లోన్ వస్తుంది.
ఓకే, సో బ్యాంక్లో ఎంత పర్సంటేజ్ వరకు ఇచ్చే అవకాశం ఉంటుంది?
So property value approximate fifty percent నుంచి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు వస్తుంది, డిపెండ్స్ అపాన్ వాళ్ళ ఇన్కమ్ లెవెల్స్ని బట్టి.
సో మనకి ఓఆర్ఆర్ దగ్గర నుంచి ఎంతవరకు డిస్టెన్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది సార్ ఇది?
ఓఆర్ఆర్ నుంచి అనే కంటే ఇప్పుడు కొత్తగా ప్రపోజ్ అయిన రీజనల్ రింగ్ రోడ్ ఉంది కదండి, రీజనల్ రింగ్ రోడ్ ప్రాంతీయ రహదారి, ఇప్పుడు కొత్తగా అదే ఏరియా బాగా డెవలప్ అవుతుంది. సో ఇప్పుడు వరంగల్ హైవే పైన ట్రిపుల్ ఆర్ వచ్చేది రాయగిరి దగ్గర నుంచే. సో ఆ రాయగిరి దగ్గరలో ఉంటుంది కాబట్టి జస్ట్ ఓఆర్ఆర్కి వన్ మినిట్ టూ మినిట్స్ జర్నీలో మనకి ఇప్పుడు కొత్తగా ప్రపోజ్ అయిన ట్రిపుల్ ఆర్ నుంచి కేవలం వన్ టు టూ మినిట్స్లో మనకి ఈ ప్రాజెక్ట్ ఉంటుంది.
ఓకే.
సో దాని చుట్టూ కొత్తగా ఎంఎంటీఎస్ కూడా ప్రపోజ్ అయింది కదా ట్రిపుల్ ఆర్ చుట్టూ. కాబట్టి మనకు ఒక ఒక పక్క ట్రిపుల్ ఆర్, దాని చుట్టూ ఎంఎంటీఎస్ అండ్ దగ్గరలో railway station, Rayagiri railway station ఉంది అండ్ టెంపుల్ ఉంది.
సార్, ఇది వైటీడీ అప్రూవల్ అని అంటున్నారు కాబట్టి సో టైటిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయా?
అవునండి, వైటీడీ అప్రూవల్ అంటే యాదాద్రి టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ అనమాట. లైక్ టీటీడీ లాగా తిరుమల తిరుపతి దేవస్థానం ఎట్లయితే ఒక ఒక స్వయం ప్రతిపత్తి గల ఒక body, governor government body, Y T D A అనేది ఒక అటానమస్ బాడీ. సో దాని అనుగుణంగా దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో లైక్ ఇప్పుడు ఆర్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉంది కదండి, ఆ డెవలప్మెంట్ అంతా వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి అదే మాదిరిగా యాదాద్రి టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో ఉన్న భూములన్నిటికీ వాళ్ళే సర్వే చేసి అప్రూవల్ ఇస్తారనమాట. ఇది డిటీసీపీకి అనుబంధ సంస్థ.
సో అప్రూవల్ ఇచ్చేది డిటీసీపీ వాళ్ళే, బట్ వైటీడీఏ ద్వారా ఇస్తారు కాబట్టి దీన్ని వైటీడీఏ అప్రూవల్ అంటారు. సేమ్ యాజ్ it is మీరు హెచ్ఎండిఏలో డిటీసీపీలో ప్లాట్ కొనుక్కుంటే ఏ విధంగా ల్యాండ్ వెరిఫికేషన్ కానీ, ఫిజ్ లైక్ లీగాలిటీ ఇష్యూస్ కానీ, అప్రూవల్స్ కానీ అన్నీ ఏ విధంగా ఉంటాయో సేమ్ అదే విధంగా ఉంటుంది. సో జెన్యున్గా మనం డిటీసీపీ అప్రూవల్ లాగా వైటీడీఏ అప్రూవల్ ఇస్తుంది అండ్ రేరా కూడా అప్లికేబుల్ అవుతుంది కాబట్టి మనం ధైర్యంగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఎలాంటి అవకతవకలు ఉండే అవకాశం లేదు.
సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, ఆల్రెడీ మీకు ఒక ఇల్లు కనుక ఉంటే మళ్ళీ ఇంకొక ఇల్లు కొనుక్కునే బదులు ఒక ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటే ఇన్ ఫ్యూచర్లోనే ఆ ల్యాండ్ రెండింతలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే యాదాద్రి టెంపుల్ సర్కిల్లో ఉంది కాబట్టి, ఇది రోడ్ సైడ్ పాయింట్లో ఉంది కాబట్టి, సో ఇందులో ఇన్వెస్ట్ చేసుకున్నారంటే మనకి టెంపుల్ అక్కడ పరిధిలో ఉన్నటువంటి అన్ని భూములు కూడా ఇంకా ఆ, ఆ, రాను రాను అది టూరిజం స్పాట్ కాబట్టి పెరుగుతూనే వస్తుంది కాబట్టి, సో ఇందులో ఇన్వెస్ట్ చేసుకుంటే ఇన్ ఫ్యూచర్లోనే మీకు చాలా బెనిఫిట్ ఉండే అవకాశాలు ఉన్నాయని సంతోష్ గారు చెప్తున్నారు. సో ఎవరికైనా ఇన్వెస్ట్ చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి సార్తో మాట్లాడచ్చు. Thank you.